కార్తికేయ 2 సినిమా ద్వారా పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న హీరో Nikhil Siddhartha. ఆయన హీరోగా నటిస్తున్న సినిమానే స్వయంభూ. గత 2 సంవత్సరాలుగా ఈ సినిమా షూటింగ్ సాగుతోంది. తాజాగా సినిమా షూటింగ్ను పూర్తి చేసుకుని చిత్ర యూనిట్ ఈ కొత్త సినిమా విడుదల తేదీని కూడా ప్రకటించింది. రిలీజ్ డేట్కి సంబంధించిన వీడియో విడుదల చేస్తూ ఈ సినిమాకి సంబంధించిన పలు విషయాలను షేర్ చేసుకున్నారు. దీని ప్రకారం స్వయంభూ సినిమా వచ్చే ఏడాది ఫిబ్రవరి 13న మహాశివరాత్రి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమా విడుదలవుతుంది. అంతేకాదు, ఈ మూవీని చైనీస్, స్పానిష్, అరబిక్ భాషల్లో కూడా విడుదల చేయబోతున్నట్లు చిత్ర యూనిట్ అధికారికంగా వెల్లడించింది. భరత్ కృష్ణమాచారి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీలో Nikhil Siddhartha కు జోడీగా సంయుక్త మీనన్, Nabha Natesh లు సందడి చేయనున్నారు. ఈ మూవీ కూడా చారిత్రక నేపథ్యంలో సాగినట్లు చిత్ర యూనిట్ విడుదల చేసిన వీడియో చూస్తే అర్థమవుతోంది. ఈ సినిమాకు రవి బస్రూర్ సంగీతం అందిస్తే సినిమాటోగ్రాఫర్గా సెంథిల్ కుమార్ పనిచేశారు. పదుల సంఖ్యలో భారీ ఎత్తున సెట్టింగ్స్ వేసి ఈ మూవీని తెరకెక్కించినట్లు హీరో సిద్ధార్థ్ రిలీజ్ డేట్ వీడియోలో వెల్లడించారు. ఈ సినిమా కోసం మొత్తం 170 రోజులు షూటింగ్ చేసినట్లు తెలిపారు.